అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే ముఖ్యంగా రాహుగ్రహం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. రాహు అదేవిధంగా లంచగొండితనం ద్వారా డబ్బు దాచిపెట్టుకోవడానికి, అతీత శక్తులపై నమ్మకం కలగటానికి, అద్భుత మృగాలకి, శాస్త్రాలకి, వైద్య రంగంలో ప్రసిద్ధి పొందడానికి, కాఠిన్యానికి, తీవ్రవాదానికి, ఎడారి ప్రదేశానికి, పెట్రోల్కి, బావులకి, పుట్టలకి, పెంకుటిళ్ళకి, కోర్టు వ్యవహారాలకి, తేనెకి, నల్ల ద్రాక్షకి, మానసిక రోగాలకి, సంతానహీనతకి, చెడు భూతి మాటలు మాట్లాడుతూ చెడు భూతి మాటలు మాట్లాడడానికి, భ్రమణానికి, స్థానచలనానికి, వక్రగతికి, అటవీ సంచారానికి, విచారానికి, ఆందోళనకి, పొట్టతో నడిచే పురుగులకి, పొట్టతో నడిచే పురుగులకి, సొల్లు కారడానికి, పీడించే వడ్డీ వ్యాపారానికి, మోసానికి, కురూపానికి. కురూపం అంటే ఏంటి? ఆ వెనక పెద్ద ఒకలా బరువులాగా ఏర్పడి కురూప వ్యాధులు వస్తుంటాయి కొంతమందికి. అలాంటి వ్యాధులకి, దర్భలకి, జోదశాలకి, కళ్ళుకి, మద్యపానశాలకి, బార్స్కి, బెట్టింగ్స్కి, ఆకస్మిక లాభ నష్టాలకి, అన్య భాషలకి, ఇతర భాషలు నేర్చుకోవడానికి, ఆస్తి నష్టానికి, శ్వాసకోశ వ్యాధులకి, మూర్ఛకి, జలగండానికి, మసాలా దినుసులకి, ఎక్కువ గల ఆహార పదార్థాలు భుజించడానికి, ఎక్కువ గల ఎక్కువ గల ఆహార పదార్థాలు అంటే ఎక్కువ కాస్ట్ ఎక్కువ పదార్థాన్ని భుజించడానికి, అవయవం ఖండించబడడానికి, అవయవం అంటే అనుకోకుండా షుగర్ లాంటి వ్యాధులు వచ్చి కాళ్ళు తీసేయడం, చేతి అలాంటి జరుగుతూ ఉంటాయి. లేదా మనకి యాక్సిడెంట్లకు జరిగినప్పుడు అవయవం తీసివేస్తూ ఉంటారు. అలాంటి అవయవం ఖండించడానికి, జాతి భ్రష్టతకి, మాంసాహార భక్షణకి, చేయకూడని పనులు చేయడానికి, గుల్మ వ్యాధికి, ఉపద్రవాలకి, పిత్తవాత బాధలకి, దుర్గా పూజకి, దొంగలకి, నేర ప్రవృత్తికి, దేశాటానికి, వితండవాదానికి, చెడుకి, పాసనకి, స్వప్నానికి, నాగలోకానికి, శూలకి, దగ్గుకి, అదేవిధంగా కరు సంభాషణ అంటే కరు సంభాషణ అంటే ఏంటి? కఠినంగా మాట్లాడటం, కరు సంభాషణకి. అదేవిధంగా గూఢత్వ విజ్ఞానము. గూఢత్వ విజ్ఞానం అంటే ఏంటి? ఆ గూఢాచారాల ద్వారా మనం తెలుసుకోవటం కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. అలాంటి విజ్ఞానానికి, నమ్మక ద్రోహానికి, పాములు పట్టడానికి, ధైర్యముగా నటించడానికి, లోపల పెరిగితనం ఉంటుంది కానీ బయటికి మాత్రం ధైర్యంగా నటిస్తూ ఉంటారు. ధైర్యంగా నటించడానికి, సంభోగానికి, రాళ్ళు పగలగొట్టడానికి, గోతులు తవ్వడానికి. అందుకనే కొంతమంది అంటూ ఉంటారు, ఆ రాహు దశలో వచ్చినప్పుడు వాళ్ళు రాళ్ళు పగలు కొట్టుకొని జీవిస్తున్నారా అంటారు. అలాంటి జీవితాన్ని కూడా ప్రసాదించడానికి, ఆ ప్రతాపానికి, దొంగలకి, పర్వత ప్రదేశాలకి, దేశానికి, బలాత్కారాలకి, ఇతరులకు సంఘటనలకు సంబంధించిన విషయాలకి, మంచికి కానీ చెడుకు కానీ, ఇతర సంఘటనలకి, ఉద్రేకానికి, ఉద్వేగముగా ఉండడానికి, విషానికి, గారిడికి, ఇంద్రజాలం అంటే గారిడి అంటే ఇంద్రజాలానికి, అదేవిధంగా కుతత్వానికి, కుతంత్రం పొందుతూ ఉంటారు, కుతత్వానికి, పాతాళ గృహాలకి, భయంకర ప్రదేశాలకి, శ్మశానాలకి, కారాగారాలకి, మధ్యస్థానాలకి, అదేవిధంగా అపసవ్య లిపి, ఉర్దూ లాంటి అపసవ్య లిపి ఉంది, కింద నుంచి పైకి చదువుకుంటూ వెళ్తుంటారు అపసవ్య లిపి, ఉర్దూ లాంటి విషయాలకి, ఎడమ చేతి వాడడానికి లెఫ్ట్ హ్యాండ్. అదేవిధంగా కఠోర వాక్యాలకి, పీడలకి, కుట్రకి, దగకి, వంచనకి, దుష్ట సాహసాలకి, తగిన తగని చోట్లకి, స్వల్ప ఫలాలకి, బడుగు వర్గాలకి, ఉన్నత అధికారానికి, యహలోక వ్యవహారంలో కోరికకి. యహలోక కోరిక అంటే ఏంటి? కొంతమంది రాహుదశ రాగానే మీరు గమనిస్తూ ఉండండి. ఇంతకుముందు ఒకటి జరిగింది, ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక కూతురు, ఒక తల్లి ఇద్దరు కూతురుని చంపేసింది డబ్బెలు పెట్టి. ఆ జాతచక్రం పరిశీలించినప్పుడు ఒక అప్పుడు రాహుదశ నడిచింది వాళ్ళకి. ఆ రాహుదశ నడవడం వల్ల మైండ్ సెట్లో ఏమైపోయింది, నేను ఇద్దరిని కూతురుని చంపేయడం వల్ల వీళ్ళు మళ్ళీ బతుకుతారు, వీళ్ళు విష్ణులోకంలో విష్ణు దగ్గర ఉంటారు అనేటు ఒక రకమైనటువంటి భ్రమలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని ఇహలోక వ్యవహార కోరికలు అంటూ ఉంటారు. అలాంటివి జరుగుతూ ఉంటాయి రాహు విషయంలో. అదేవిధంగా తామస స్వభావానికి, మత్తు పదార్థాలకి, మత్తు పదార్థాల సేవకి, జూల విద్యలకి, ధూమపాన ధూమ మద్యపాన ప్రియత్వానికి, గుట్కాకి, పొగాకు నమలడానికి, శక్తి పూజలకి, తాంత్రిక విద్యలకి, హత్యలకి, సంఖ్యలకి, మానభంగాలకి, గౌరవహీనతకి, పిసినారితనానికి, స్వార్థానికి, వైద్యానికి, భూత వైద్యానికి. ఇప్పుడు ఆంధ్రాలో మాత్రం మంచి వైద్యం నమ్ముతారండి, కానీ తెలంగాణ ప్రదేశాలు ఎక్కువ శాతం భూత వైద్యాన్ని నమ్ముతారు. భూత వైద్యం అంటే ఏంటి? పెద్ద బొట్టు పెట్టుకొని, వాడు ఇంత పెద్ద పిలగ పెంచుకొని, ఆ కర్ర పట్టుకొని ఓ పెద్ద పెద్ద అరుస్తూ ఉన్నాడు, భూత వైద్యం కిందకి వస్తారు. అలాంటి వాటి ఎక్కువ నమ్ముతూ ఉంటారు తెలంగాణ ప్రాంతంలో. తెలంగాణలో కూడా ఆదిలాబాదు అటు సైడ్ బాగా ఇది భూత వైద్యం బాగా ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవుణ్ణి నమ్మరు. కానీ మీరు గమనించండి, అటువైపు పూజ చేసే వాళ్ళు కూడా ఈ పార్వతీదేవి వీళ్ళందరూ పూజ చేయకోకుండా మిగతా ఎక్కువ వేరే వేరే దేవతలకు పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకట్లా పూజ చేస్తారు, ఇతర ఇతర దేవాలయ ఇతర దేవుళ్ళకి ఎందుకు పూజ చేస్తున్న విషయాలు మొత్తం కూడా మనం భూత వైద్యంలో తర్వాత క్లాసులో మనం చెప్పుకోవచ్చు అనమాట. అదే రసానికి, విషయ పాషణ వైద్యానికి, మాదక ద్రవ్యాలకి, నీచ వస్తువులకి, క్రయ విక్రయాలకి, పొగ వంటి ఆకారానికి, నర శరీరానికి, అదేవిధంగా వనాల సంచారానికి, వాత ప్రకృతికి ప్రఖ్యాత దృష్టిలో రాహుకేతువులకు అసలు స్థానమే లేదు. ప్రఖ్యాత దృష్టిలో మనకు రాహుకేతులు మాత్రం ఎటువంటి స్థానం అనేది లేదు. ఇలాంటి చాలా భయంకరమైనటువంటి వర్డ్స్ మనకి ఇప్పుడు వచ్చినాయి అనమాట రాహు వలన. కాబట్టి వీటన్నిటి కూడా రాహువే కారకుడుగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ రాహు యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుందో తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.